కటమీనా సీతమ్మ కురులిరవోసే నగాదారిలో కురులిరవోసే నగాదారిలో.
కటమీద సీతమ్మ కురులిరవోసే నగాదారిలో కురులిరవోసే నగాదారిలో.
కటమీనా సీతమ్మ కురులిరవోసే నగాదారిలో కురులిరవోసే నగాదారిలో.
కటమీద సీతమ్మ కురులిరవోసే నగాదారిలో కురులిరవోసే నగాదారిలో.
ఎంబెట్టి పెంచిందే వన్నెల కురులు నగాదారిలో వన్నెల కురులు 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 నగాదారిలో.
అచ్చ మా ఊరి పాలు పచ్చి కొబ్బెర నగాదారిలో పచ్చి కొబ్బెర నగాదారిలో.
అచ్చ మా ఊరి పాలు పచ్చి కొబ్బెర నగాదారిలో పచ్చి కొబ్బెర నగాదారిలో.
అచ్చ మా ఊరి పాలు పచ్చి కొబ్బెర నగాదారిలో పచ్చి కొబ్బెర నగాదారిలో.
అచ్చ మా ఊరి పాలు పచ్చి కొబ్బెర నగాదారిలో పచ్చి కొబ్బెర నగాదారిలో.
తొర్రియ తొలకనూరి తొట్టి కావాలి నగాదారిలో తొట్టి కావాలి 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 నగాదారిలో.
ముంచిపోయ్య ములకనూరి ముంత కావాలి నగాదారిలో ముంత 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 కావాలి నగాదారిలో.
తానంబయ్య మానకొక్క తల్లి కావాలి నగాదారిలో తల్లి కావాలి నగాదారిలో.
తనంబొయ్య మాకొక్క తల్లి కావాలి నగాదారిలో తల్లి కావాలి నగాదారిలో.
తానంబయ్య మనకొక తల్లి కావాలి నగాదారిలో తల్లి కావాలి నగాదారిలో.
తనంబొయ్య మాకొక్క తల్లి కావాలి నగాదారిలో తల్లి కావాలి నగాదారిలో.
ముద్దాడ మనకొక్క తండ్రి కావాలి నగాదారిలో తండ్రి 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 కావాలి నగాదారిలో.
సగదోల నాకొక్క వదిన కావాలి నగాదారిలో వదిన కావాలి నగాదారిలో.
సగదోగా నాకొక్క వదిన కావాలే నగాదారిలో వదిన కావాలే నగాదారిలో.
సగదోల నాకొక్క వదిన కావాలే నగాదారిలో వదిన కావాలే నగాదారిలో.
సగదోల నాకొక్క వదిన కావాలే నగాదారిలో వదిన కావాలే నగాదారిలో.